నంద్యాల జిల్లా ఆత్మకూరు అటవీ డివిజన్ పరిధిలో చెంచు యువకుడిపై పెద్దపులి దాడి చేసింది. ఈ దాడిలో యువకుడికి తీవ్ర గాయాలు అయ్యాయి. సదరం పెంటకు చెందిన పులిచెర్ల అంకన్న అనే యువకుడు తన వరి పొలం చూసేందుకు వెళ్లగా ఒకసారిగా పెద్దపులి దాడి చేసింది. సమాచారం అందుకున్న అడవిశాఖ సిబ్బంది ఘటన స్థలానికి చేరుకుని పెద్దపులి చేతిలో గాయపడిన యువకుడిని ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పెద్దపులి దాడితో ఎప్పుడు ఎవరిమీద దాడి చేస్తుందేమోనని సమీప గిరిజనులు, రైతులు భయాందోళనకు గురవుతున్నారు.
అడుగు ఏం జరిగింది?
ఫస్ట్.
నా పేరు పులిచెర్ల అంకన్న, సదరంపెంటగూడెం. పొలం వేసుకొని ఉంటే అక్కడ మందు కొట్టడానికి పోయినాం. ఇంకా అట్లా బయటికి పోయినా నాకు వచ్చింటే అక్కడ ఉండి వచ్చి ఇంకా నన్ను కింద పడేసి కొరికింది చేయి మీద మొత్తం.
ఎలా తప్పించుకున్నావు?
ఇంకా మా మామ వచ్చినాడు అంతలోగానే పిలి అరిస్తే వచ్చేసరికి ఇంకా విడిచిపెట్టి వెళ్ళిపోయింది. అడవిలో మా పొలం ఉంటే ఊర్లో పొలానికి మందు కొట్టడానికి పోయినప్పుడు అట్లా బయటికి పోదామని బయటికి పోయినా, ఇంకా అప్పుడు వచ్చి కొరికింది పొదలో నుంచి వచ్చి.
మీది ఎవరు?